Hi everyone, this is Prasad. Telangana రాష్ట్రంలో గురుకుల నియామకాల గురించి ప్రతిరోజు అనేక వాట్సాప్ గ్రూపులు అనేక విషయాలు సర్క్యులేట్ అవుతూ వివిధ అభ్యర్థులను అనేక గందరగోళానికి గురి చేస్తున్నాయి. సో అవన్నీ వాస్తవాలు కాదు, వాస్తవంగా జరుగుతుంది వేరు. దాన్ని మిస్లీడ్ చేస్తూ స్వార్థ ప్రయోజనాల కోసం అనేక మంది వాటిని అభ్యర్థుల్ని గందరగోళానికి గురి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా ఈరోజు జరిగిన పరిణామాలు, గతంలో జరుగుతున్న పరిణామాలు బయటకి ఎక్స్పోజ్ అవుతూనే వేరు, ఇంటర్నల్గా జరుగుతూనే వేరు. ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు ఏం చేస్తున్నారు, 1:1లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, 1:2లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, 1:1లో ఉండి జేఎల్ కానీ ఇతరత్ర ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలా రకరకాల వ్యక్తులు రకరకాల న్యూస్ని స్ప్రెడ్ చేస్తూ సాధారణంగా జనరల్గా ఒక గురుకుల ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ వాళ్ళ పిల్లల ఏదైతే జాయినింగ్ గురించి కానీ, నిరుద్యోగంతో ఉండి ఎప్పుడు పోస్టింగ్ వస్తాను ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, ఇలా కేవలం గురుకుల పోస్టింగ్స్ మీద ఆధారపడిన వాళ్ళ ఆశల మీద వీళ్ళైతే తీవ్రంగా వాళ్ళ అంటే గందరగోళానికి గురిచేసే స్టేట్మెంట్స్ కానీ, గందరగోళానికి గురిచేసే ఫేక్ న్యూస్లు కానీ స్ప్రెడ్ చేస్తున్నారు. సో ఇదేవి వీటేమిటిని నమ్మకండి. ప్యూర్గా ఇక్కడ జరుగుతున్న పరిణామాలు మీరు మనసు పెట్టి ఆలోచించి అర్థం చేసుకోండి తప్ప ఇక్కడ అక్కడ వాట్సాప్లో వచ్చిందాన్ని ఇది అది ఈ వేటిని నమ్మకండి. క్లియర్గా ప్రభుత్వం సైడ్ నుంచి కానీ మిగతా వాటి సైడ్ నుంచి కానీ మనము ప్రభుత్వం ఇచ్చేస్తుందని చెప్పేసి బ్లైండ్గా ఇంట్లో కూర్చోవడం కాదు. అలాగని మనము ఇవ్వదు, మనకు ఇప్పుడు ఇప్పట్లో ఉద్యోగాలు రావు, కొంతమంది సెప్టెంబర్ అంటున్నారు, కొంతమంది ఇవన్నీ వాట్సాప్లో స్ప్రెడ్ అవుతున్నటువంటి ఫేక్ న్యూస్. సో వీటన్నింటినీ నమ్మకండి. వాస్తవంగా ఏం జరుగుతుంది, ఎలా ఎప్పుడు అయ్యే అవకాశం ఉంది, సో నాకున్న సమాచారాన్ని నేను చెప్తాను. సో దాన్ని మీరు, నేను నమ్ముతున్నాను, ఎందుకంటే నాకు కూడా ఉద్యోగం రావాలి, నేను కూడా మీలో కొన్ని కాబట్టి నేను నమ్మిన విషయాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ విషయాన్ని ఎక్కువ మందికి షేర్ చేయడమే నా లక్ష్యం, ఎక్కువ మందిలో ఈ విషయం మీద అవగాహన కల్పించడమే నా ఉద్దేశం. కాబట్టి గురుకులాకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎంతమంది ఉంటే అంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడే నేను ఎక్కువ మందికి నా విషయాన్ని చెప్పగలుగుతాను. సో ఇక విషయంలోకి వెళ్తే, ఈరోజు నిన్న 1:1లో ఉన్న క్యాండిడేట్స్ వెళ్ళారు బోర్డు దగ్గరికి, ఈరోజు 1:2లో ఉన్న క్యాండిడేట్స్ వెళ్ళారు. సో 1:2లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెళ్ళినప్పుడు వీళ్ళు సీఎం క్యాంప్ ఆఫీస్ని ముట్టడి చేయడం, అదేవిధంగా మా తీన్మార్ మల్లన్న గారి కాన్వాయిని ముట్టడి చేయడం, ఇలా రకరకాల వారి తోచిన విధానంలో వారు సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఆ విషయంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. సో 1:2లో నిన్న 1:1 వాళ్ళు వెళ్ళి వాళ్ళు గురుకుల బోర్డును వాళ్ళని కలవడము, ఇంకా ఇతరత్ర ఎమ్మెల్సీలు వాళ్ళతో మాట్లాడడం, ఇలా రకరకాల ఎవరి నేను ముందు నుంచి అన్న విషయం ఇదే. సో మనము మన సమస్యను బయటకి తెలియజేస్తేనే, ఇప్పుడు ఏదో రకంగా నేను నాకు తోచిన విధానంగా నేను ఇది మన సమస్య, మనం ఇట్లా చేద్దాం, ఇది చేద్దాం, అది చేద్దాం అని నా పరిధిలో నేను చెప్తున్నాను. సో మిగతా ఎవరి పరిధిలో వాళ్ళు ఈ సమస్య గురించి బయటకు తెలిసేలాగా, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేలాగా చేస్తూ ఉంటే పరిష్కారం దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ విషయం మీద ఈరోజు ఇది మన బల్మూరి వెంకట్ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా మీరు కావాలంటే ఆ ప్రెస్ మీట్ చూడండి, దాంట్లో క్లియర్గా మెన్షన్ చేశాడు. ఇక్కడ 1:2లో ఉన్న క్యాండిడేట్స్కి, 1:1లో ఉన్న క్యాండిడేట్స్కి మనకి మనకి మధ్యలో గొడవలు పెట్టేసి 1:1 ఉన్న వాళ్ళకి ముందుగా ఇచ్చేసేయాలి, 1:2లో ఉన్న వాళ్ళకి మాకు సంబంధం లేదని వీళ్ళు మాట్లాడుతున్నట్టు, లేదా 1:1 వాళ్ళని ఆపండి, 1:2 వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే 1:1 వాళ్ళకి ఇవ్వండి అని వాళ్ళు అంటున్నట్టు, ఇలా మనకు మనకు మధ్యలోనే ఈ వాట్సాప్ మెసేజ్లు కానీ ఇంకా ఇతర విషయ ప్లేస్లలో మనకు గొడవలు సృష్టిస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, 1:1లో ఉన్నది మనమే, 1:2లో ఉన్నది మనమే, అందరం మనమే. మొన్నటి వరకు అందరం కలిసి పోరాడాం, అందరం కలిసి ఫలితాల కోసం ధర్నాలు చేసాం, అన్నీ చేసాం. అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు 1:1లో వచ్చిన తర్వాత ఇమీడియట్గా మాట మార్చి మాకు ఇచ్చేసేయండి, 1:2 వాళ్ళతో రిలింక్విష్మెంట్ వాళ్ళతో మాకు సంబంధం లేని ఎవ్వరు మాట్లాడతలేరు. ఎవరైతే మాట్లాడుతున్నట్టు మనకు సృష్టించినట్టు కనిపిస్తున్నాయో అది వాళ్ళు జెన్యున్ పర్సన్స్ కారు. వాళ్ళు మనకు మనకు మధ్యలో గొడవ సృష్టించే దానికి ప్రయత్నిస్తున్న వాళ్ళే. సో కాబట్టి అందరం కలిసి పోరాడదాం. 1:1 వాళ్ళు సపరేట్గా, 1:2 వాళ్ళు సపరేట్గా కాదు, అందరికీ ప్రభుత్వం న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంది. కోర్టు ఉత్తర్వులు క్లియర్గా ఉన్నాయి. ఒకవేళ ప్రభుత్వం కనుక ఈ విషయంలో మనకు ముందు ఒకటి చెప్పి వెనకాల ఒకటి చేస్తే మళ్ళీ కోర్టుకు వెళ్ళడానికి మనకు క్లియర్గా మనకు ఏదైతే మార్గదర్శకాలు ఉన్నాయి, ఖచ్చితంగా ఇలా పాటించండి అని చెప్పేసి కోర్టు ఆల్రెడీ మనకు భరోసానిచ్చే విధంగా మనకు ఒక ఉత్తర్వు అయితే ఆల్రెడీ ఇచ్చింది. సో కాబట్టి 1:1 వాళ్ళకి, 1:2 వాళ్ళకి అందరికీ పోస్టింగ్స్ రావాలి. సో దానికోసం ఏ విధానం పాటిస్తారో ప్రభుత్వం చెప్పాలి మనకు. సో ప్రభుత్వం మీద మనము ఫైట్ చేయాలి తప్ప మనము ఈ గ్రూప్లలో వాళ్ళు అలా అంటున్నారు సార్, వీళ్ళు ఇలా అంటున్నారు సార్ అని చెప్పేసి మనము ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఈ పాయింట్ ఎందుకు స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నా అంటే నాకు నియర్ బై 10 to 20 calls వచ్చాయి. అంటే మన వాళ్ళే నేను చాలామంది నెంబర్ అడుగుతుంటారు, సార్ ఇది ఒక విషయం చెప్పాలి, అది ఇది అని నెంబర్ అడుగుతుంటారు. బట్ నేను నెంబర్ ఎందుకు ఇవ్వను అని అంటే ఇప్పుడు మార్నింగ్ నుంచి నార్మల్గా ఏదో రకంగా నా నెంబర్ తెలుసుకున్న వాళ్ళే నాకు డైలీ 10 to 15 calls చేస్తారు. ఇప్పుడు నెంబరు నేను ఇవ్వడంలో నాకు బాధ లేదు, కానీ కంటిన్యూస్గా కీప్ ఆన్ అదే విషయం గురించి చెప్పిన విషయాన్ని మళ్ళీ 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 అందరికీ చెప్పాల్సి వస్తుంది. సో అందుకే ఏదైనా చెప్పాలనుకుంటే ఆ విషయాన్ని నేను యూట్యూబ్ వీడియో ద్వారా చెప్తున్నాను. చాలామంది ఏమంటారంటే చెప్పిన విషయాన్ని మళ్ళీ ఎందుకు చెప్తారు మీరు వీడియోస్లో, కొత్త పాయింట్ ఉన్నప్పుడే వీడియో చేయండి అని అంటే, నేను ఏంటంటే ప్రస్తుతము ఒక జస్ట్ భరోసా కల్పించడానికి చెప్పిన విషయాన్ని మళ్ళీ చెప్తాను, టెన్షన్ పడకండి. ఖచ్చితంగా ఇప్పుడు కూడా చెప్తున్నాను, జూన్ మంత్ ఎండ్ లోపు మనకు ఒక క్లారిటీ ఖచ్చితంగా వచ్చేస్తుంది. అంటే ఏ విధంగా ఎప్పుడు అనేది మనకు ఖచ్చితంగా పోస్టింగ్స్ కానీ లేదా షెడ్యూల్ కానీ, అంటే ఈ వెబ్ కౌన్సిలింగ్ సంబంధించిన షెడ్యూల్ కానీ ఖచ్చితంగా జూన్లోనే వస్తుంది, జూన్ దాటిపోదు. ఆగస్టు సెప్టెంబర్ అని ఎవరైనా అంటే మాత్రం అవి నమ్మకండి. ఖచ్చితంగా ఇప్పుడు ప్రజెంట్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి హాట్ టాపిక్ ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం ముందు ఉన్నటువంటి కంపల్సరీ ఎసెన్షియల్గా మేము సాల్వ్ చేయాల్సిన విషయాలు టీచర్ సంబంధించినవి. 317 జీవోకి సంబంధించినటువంటి జనరల్ రిక్రూట్మెంట్, జనరల్ టీచర్ సంబంధించినదైనా, గురుకులకు సంబంధించినదైనా, దీని గురించి ఇంకా విషయం ఏంటంటే రేపు సాయంత్రము 3 o'clockకి మంత్రులతోని, అదేవిధంగా మన 317 gurukula ఎంప్లాయీస్ మిగతా వాళ్ళతోని మీటింగ్ ఉంది. రేపు ఈవినింగ్ లోపు వాళ్ళకు 317 సంబంధించినటువంటి క్లియరెన్స్ వస్తుంది. ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ రేపు సాయంత్రం తొలగుతాయి. ఇది నాకు పక్కా తెలిసిన సమాచారం. సో కాబట్టి రేపు సాయంత్రం వరకు ఇది మనకు అవసరం లేదు, వాళ్ళది అయితే వాళ్ళ తర్వాత మనది అవుతుంది. కాబట్టి అది మనకు అప్డేట్ కాకపోయినా ఇప్పుడు మన ముందు ఉన్నటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారు, మీకు ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు అయిపోగానే మీరు చేస్తూ అంటున్నారు. సో దానికి సంబంధించి కూడా రేపు మధ్యాహ్నం 3 గంటలకి మనకు వీళ్ళ ఉపాధ్యాయ సంఘాలతోని అండ్ మంత్రివర్గంతో మీటింగ్ ఉందన్న విషయం నాకు తెలిసింది. సో అది ఒకవేళ అది అయిపోగానే ఈవినింగ్ లోపు సొసైటీస్కి ఒక క్లియరెన్స్ వస్తే, వాళ్ళు తీసుకున్న డిసిషన్ మీద సొసైటీస్కి ఆర్డర్స్ వెళ్తే సొసైటీస్లో ఈ ప్రమోషన్లు సంబంధించిన ఇంకా మిగతా అన్ని ప్రాసెస్ కంప్లీట్ చేసి వాళ్ళతో పాటు నెక్స్ట్ ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ ఉంది ఏంటంటే ఇది పక్కా చేస్తారన్న విషయం కాదు, కానీ నాకు తెలిసింది ఈ విషయము. మనకు సో ఏదైతే ఈ గురుకులాలో వర్క్ చేస్తున్నటువంటి రీజనల్ కోఆర్డినేటర్ సార్ వాళ్ళు ఇంకొద్దిమంది నాకు తెలిసిన వాళ్ళు చెప్పిన పాయింట్లో ఒక పాయింట్ ఏం చెప్పారంటే, ఫస్ట్ ప్రమోషన్స్ అన్నీ కంప్లీట్ చేసి, అసలు ప్రమోషన్స్ అన్నీ కంప్లీట్ చేసి ట్రాన్స్ఫర్స్ అప్పుడు సీనియర్స్తో పాటు జూనియర్స్ కొత్తగా రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళకి కలిపి వెబ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేయాలనే ప్లాన్ కూడా ఉంది అని చెప్పారు. బట్ అది దాంట్లో ప్రాక్టికల్గా ఏమైనా ఇబ్బందులు వస్తాయని ఆలోచిస్తున్నారనే విషయం కూడా తెలిసింది. సో ఒకవేళ ప్రాక్టికల్గా ఇబ్బందులు వస్తున్నాయని తెలిస్తే సీనియర్స్ సపరేట్గా ముందు ట్రాన్స్ఫర్స్ కంప్లీట్ చేసి తర్వాత కొత్త వాళ్ళకి వెబ్ కౌన్సిలింగ్ ఇస్తారు. అట్లా కాకుండా అందరికీ కలిపి ఒకేసారి వెబ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేసే ప్లాన్స్ కూడా ఉన్నాయి అని చెప్పేసి నాకు తెలిసింది. సో అలా కనుక చేస్తే సీనియర్స్ ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళకి కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఏంటంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న సర్వీస్ని బట్టి వాళ్ళకి పాయింట్స్ వస్తాయి, లేదా వాళ్ళు చేస్తున్న ఏరియాను బట్టి కూడా. ఇప్పుడు రూరల్ ఏరియాలో వర్క్ చేస్తున్న వాళ్ళకి పాయింట్స్ ఎక్కువ ఇస్తారు, నెక్స్ట్ ప్రమోషన్లో వాళ్ళకి సిటీ ఏరియాకి రావడానికి ఆ పాయింట్స్ యూజ్ అవుతాయి. సో రూరల్ ఏరియాలో వర్క్ చేస్తున్న వాళ్ళు లేదా సీనియర్ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి కొన్ని పాయింట్స్ ఉంటాయి. మనకు 0 పాయింట్స్ ఉంటాయి కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి. 0 పాయింట్స్ ఉన్న వాళ్ళకి మరి వీళ్ళకి ఎట్లా ప్రియారిటీ ఉంటుంది అంటే వీళ్ళకి ర్యాంక్ ప్రకారం ప్రియారిటీ ఉంటుంది. సో ఆల్రెడీ సీనియర్స్ అందరికీ ఒకేసారి వెబ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేసే పాసిబిలిటీ ఉన్నది. సో అది చేస్తారా చేయరా అనేది ప్రభుత్వం డిసిషన్. సో ఇలాంటి పాసిబిలిటీ కూడా ఉంది అని చెప్తున్నాను తప్ప ఇదే చేస్తున్నారని చెప్పట్లేదు. సో ఒకవేళ ఈ పాసిబిలిటీస్ కనుక తొందర అవ్వాలి అనే పాసిబిలిటీ దీని సైడ్ వెళ్తే మాత్రం ప్రమోషన్స్ అయిపోగానే సీనియర్స్కి జూనియర్స్కి అందరికీ కలిపి ఒకేసారి వెబ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తే సీనియర్స్ ఆల్రెడీ వాళ్ళకి పాయింట్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఫస్ట్ నచ్చిన ప్లేస్ వస్తుంది. జూనియర్స్కి వాళ్ళకి పాయింట్స్ ఉండవు కాబట్టి వీళ్ళ దాంట్లో వీళ్ళకి మళ్ళీ నెక్స్ట్ మెరిట్ని బట్టి పోస్టింగ్స్ అనేవి ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ అనేది అలొకేట్ అవుతుంది. సో ఇది ఒకవేళ ప్రభుత్వం ఈ దిశగా, అధికారులు ఈ దిశగా ఆలోచిస్తే ఇంకా కొంచెం వేగంగా అవ్వడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాదు, దీంట్లో మనకు ఇబ్బంది అవుతుంది, వీళ్ళకి ఇంకా వెరిఫికేషన్ ప్రాసెస్ ఉంది సంథింగ్, వాళ్ళకి వీళ్ళకి ఒకేసారి అంటే కుదరదు, వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత వీళ్ళకి ఇద్దామంటే దానికి జూన్ 20 తర్వాతనే మనకు సంబంధించినటువంటి షెడ్యూల్ రావడానికి అవకాశం ఉంది. జూన్ 20 లోపు ఇప్పుడు ఇంకా 1 వీక్ 10 డేస్లో ఈ సీనియర్స్ సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి జూన్ 20 తర్వాత మనకు షెడ్యూల్ ఇవ్వడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఈ లోపు మన సైడ్ నుంచి మనం చేయాల్సినంత చేస్తున్నారు. ఇప్పుడు గత 2-3 రోజుల నుంచి ప్రభుత్వానికి మన సమస్య అనేది గట్టిగా తెలుస్తూ ఉంది. సో కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో కూడా మనము ఇదే విధంగా మన సమస్యను గట్టిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఆటోమేటిక్గా ప్రభుత్వం దీని మీద ఏదో ఒక డిసిషన్ తీసుకొని మనకు సొల్యూషన్ అనేది తొందరలోనే తీసుకురావడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి అనేక వాట్సాప్ గ్రూపుల్లో వస్తున్నటువంటి న్యూస్లని లేదా ఇప్పటప్పట్లో అవ్వదు అనే విషయాల్ని కానీ, మనకు మనకు గొడవ పెట్టే విషయాల్ని కానీ వేటిని పట్టించుకోకండి. అందరూ మన వాళ్ళే, అందరం కలిసి పోరాడదాం, అందరం కలిసి ఉద్యోగాలు సాధించుకుందాం. కాబట్టి సో సంయమనంగా ఉండండి, ఒక కార్యాచరణ ప్రకారం అందరం ముందుకెళ్దాం, ఉద్యోగాల్ని సాధించుకుందాం. All the best.